ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ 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 నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు ప్రారంభోత్సవం సందర్భంగా శనివారం ఉదయం రాష్ట్ర గనులు, భూగర్భ, ఎక్సైజ్ శాఖ మంత్రి మరియు ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం దేవస్థానం ఆవరణలో మీడియాతో మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ కృషి ఫలితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర పండుగగా ప్రకటించడం ఆనందకరమని అన్నారు. రాష్ట్ర పండుగగా ప్రకటించిన తర్వాత తొలిసారిగా నిర్వహిస్తున్న వార్షిక జాతర మహోత్సవాలకు అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం తమ అదృష్టమని పేర్కొన్నారు. దేవాలయాన్ని సుమారు 10 కోట్ల రూపాయల నిధులతో నిర్మాణం అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు. దేవాలయం నిర్మాణం అభివృద్ధి పనులు పూర్తయిన తరువాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందని అన్నారు.
ప్రారంభించుకున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి ఇది రాష్ట్ర పండుగ, అమ్మవారికి పట్టు వస్త్రాలని సమర్పించడం జరిగింది. పెద్దలు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి కృషితో, అలాగే పెద్దలు పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారి కృషితో మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అఫీషియల్గా మరి ఈ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేయటం, అలాగే తొలిసారిగా అమ్మవారికి బట్టలు సమర్పించే అవకాశం రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు నూకాంబిక అమ్మవారంటే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రోజులతో సంబంధం లేకుండా వచ్చి అమ్మవారికి ఇక్కడ మరి సేవించుకుంటూ ఉంటారు. అటువంటి అమ్మవారి ఆలయానికి మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు టీటీడీ నుంచి 5 కోట్ల రూపాయలు ఇస్తే అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల కోర్టులో వేస్తే ఇప్పుడు ఆ కోర్టులో కూడా క్లియర్ అయింది. వడ్డీతో కలిపి 6.5 కోట్ల రూపాయలు, అదేవిధంగా శ్రీవాణి నుంచి మరో కోటిన్నర, మొత్తం కలిపి దాదాపు 8 కోట్లు, మొత్తం 10 కోట్లతో ఇవాళ దేవాలయం మరి నూతనంగా నిర్మాణం జరుగుతూ ఉంది. బహుశా రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి ఆలయాలు, ఇది మన సనాతన ధర్మం. సనాతన అంటే సద్ధర్మం, అనాదిగా మనకు వస్తున్నటువంటి ధర్మం. ఇవాళ మనది ఒక సెక్యులర్ స్టేట్, అన్ని మతాల్ని అన్ని ప్రాంతాల్ని
ఇలవేల్పైనటువంటి నూకాలమ్మ దేవతగా ప్రతిష్ట 600 సంవత్సరాల నుంచి ఎంతో చరిత్ర కలిగి ఉత్తరాంధ్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు దీవెనలతో అమ్మవారిని దర్శించుకొని కోరికలు కోరితే అన్ని కోరికలు కూడా తీరుతాయని ఏదైతే ఉందో, మాకు కూడా ఈ కూటమి ప్రభుత్వం రావడానికి అమ్మవారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం రావడమే కాదు, కూటమి ప్రభుత్వం ఈ 9-10 నెలల్లోనూ ఎవరు ఆశించినటువంటి విధంగా గత 10 సంవత్సరాలు రాష్ట్ర విభజన తర్వాత కానీ గత ప్రభుత్వ హయాంలో ఏవైతే నష్టపోయామో అవన్నీ కూడా పూడ్చే విధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి బాటలో తీసుకెళ్లి వారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఉత్తరాంధ్ర ఇలవేలుపైన కొత్త అమావాస్య పండగని రాష్ట్ర పండగగా తీర్చిదిద్దాలనే ఎన్నికల ముందు ఏవైతే ప్రకటించారో అవి నిరూపించే విధంగా ఈ రోజున వెంటనే మొదటి సంవత్సరం పండగ ఇది రాష్ట్ర పండగగా వారు ప్రకటించినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి మన మంత్రివర్యులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా వచ్చి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చి వారు గౌరవ అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు, ఇదే మొదలుపెట్టమే కాదు ఉత్తరాంధ్ర ఎలవేలుపుని రాష్ట్ర పండుగగా తీర్చిదిద్దడంలో సహకరించినటువంటి మన మంత్రివర్యులు రవీంద్ర గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, గోవింద్ గారికి, దాడి వీరభద్రరావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ ఉత్సవం ఎంతో ఘనంగా గతంలో కంటే ఘనంగా జరిగే విధంగా సహకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఆ నూకాలమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ రాష్ట్రంపై, రాష్ట్ర ప్రజలపై ఉండాలి అని కోరుకుంటూ రేపు వచ్చే ఉగాదికి ఒక పర్వదినంగా తెలుగు నూతన సంవత్సరం పండగ కాబట్టి ఉగాది కూడా ఈ నెల రోజులు కొత్త అమావాస్య కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అది ఉగాది ప్లస్ కొత్త అమావాస్య అన్నీ కూడా కలిపి చేసే విధంగా ఎన్టీఆర్ స్టేడియంలో మంచి కార్యక్రమాలు ఈ 30 రోజులు మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నేటి తరానికి సంస్కృతి గురించి తెలిసే విధంగా కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా సహకరిస్తున్న ప్రజలకు, నాయకులకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.